అందరికీ నమస్తే. Welcome to guided meditation. ఈ మెడిటేషన్ మీరు రోజు ఈవినింగ్ అంటే సాయంకాలం మీ ఆఫీస్ నుంచి కానీ మీ పనులు అయిపోయాక కానీ చేసుకుంటే మీకు చాలా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. మీ ఒత్తిడులన్నీ మాయమైపోయి మీరు వెంటనే రీఛార్జ్ అయిపోతారు. మీకు చాలా ఎనర్జెటిక్గా చాలా ఉత్సాహంగా అనిపిస్తూ ఉంటుంది. మీరు ఎంత స్ట్రెస్లో ఉన్నా, మీరు ఎంతగా అలసిపోయి ఇంటికి వచ్చినా ఒక ఐదు నిమిషాలు, కేవలం ఒక ఐదు నిమిషాలు ఈ మెడిటేషన్ సాధన ప్రాక్టీస్ చేయండి. మీరు వెంటనే రీఛార్జ్ అయిపోతారు. ఈ మెడిటేషన్ స్టార్ట్ చేసే ముందు మీరు ఒక మ్యాట్ వేసుకొని కూర్చోండి. ఈ వీడియో పాజ్ చేసుకొని మీరు ఒక పొజిషన్ తీసుకొని రెడీ అవ్వండి. ఒక మ్యాట్ పైన కూర్చోండి, లేదా ఒక చైర్ పైన అయినా కూర్చోండి, లేదంటే మీరు పడుకొనైనా ప్రాక్టీస్ చేయవచ్చు. ఒక బెడ్ పైన కానీ మ్యాట్ పైన కానీ ప్రశాంతంగా కేవలం ఒక ఫైవ్ మినిట్స్ ఈ మాటలు వినండి. మీ బాడీని మొత్తం లూజ్గా ఉంచుకోండి, ఈజీగా రిలాక్స్గా కూర్చోండి లేదా పడుకోండి. మీరు ఎటువంటి stress తీసుకోవద్దు. మీరు జరిగిపోయిన టైంని గురించి కానీ, జరగాల్సిన పనుల గురించి కానీ, వేటి గురించి ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా జస్ట్ ఈ ఒక మూమెంట్లో మీరు ఉన్న ఈ ప్రజెంట్ మూమెంట్ని మాత్రం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. కొన్ని డీప్ బ్రెత్స్ తీసుకోండి. మీ ధ్యాస మొత్తం మీ శ్వాస పైనే ఉంచుకోండి. మీరు ఒక డీప్ బ్రెత్ తీసుకోండి, నెమ్మదిగా శ్వాస వదలండి మీ నోటి ద్వారా. ఇలానే మరి ఒక డీప్ బ్రెత్ తీసుకోండి మీ ముక్కు ద్వారా, నెమ్మదిగా శ్వాస వదలండి మీ నోటి ద్వారా. ఇదే మాదిరిగా ఇంకొకసారి రిపీట్ చేద్దాం. మరి ఒక డీప్ బ్రెత్ తీసుకోండి మీ ముక్కు ద్వారా, నెమ్మదిగా శ్వాస వదలండి మీ నోటి ద్వారా.
మరి ఒక డీప్ బ్రెత్ తీసుకోండి మీ ముక్కు ద్వారా. నెమ్మదిగా శ్వాస వదలండి మీ నోటి ద్వారా. ఇప్పుడు కళ్ళు మూసుకొని మరింత ఏకాగ్రతగా మీ శ్వాసని గమనించండి. మీరు ఎటువంటి ప్రేరణ, ఎటువంటి ఒత్తిడి కలిగించకుండా సహజ సిద్ధంగా జరిగిపోయే మీ శ్వాస గతిని గమనించండి. మీ శ్వాస ఒక అలలా మీకు కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కసారి శ్వాస తీసుకున్నప్పుడు మీకు చాలా ఎనర్జెటిక్గా, చాలా హ్యాపీగా, చాలా ఉత్సాహంగా, మీ బాడీ ఎంతో పాజిటివ్ ఎనర్జీతో నిండినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మీరు శ్వాస వదిలినప్పుడు మీ బాడీలో ఉన్న stress, ఒత్తిడులు, అలజడులు, ఆందోళనలు అన్నీ ఒక వేవ్ వచ్చి అలా వచ్చి మీలో ఉన్న ఒత్తిడిని మొత్తం తుడిచిపెడితే ఎలా అనిపిస్తుందో అలా అనిపిస్తూ ఉంటుంది. ఒక సముద్ర కెరటం వచ్చిపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీకు అంత ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి మీకు మీరే చెప్పుకోండి, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా రిలాక్సింగ్గా ఉన్నాను, చాలా ఎనర్జెటిక్గా ఉన్నాను, నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అని మరలా ఒకసారి మీకు మీరే చెప్పుకొని నెమ్మదిగా కళ్ళు తెరవండి. నమస్తే.